నమస్తే, welcome to V News Telangana. Revanth sir, నా తల్లి నుంచి వారసత్వంగా వచ్చిన రెండు ఎకరాల పది గుంటల భూమిని నాకు ఇప్పించాలని ఓ ఎనభై నాలుగేళ్ల వృద్ధురాలు వేడుకుంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వృద్ధురాలు సావిత్రమ్మ ఆమె గోడును మీడియాకు ముందు వెళ్లబోసుకుంది. నల్గొండ జిల్లా దామచర్ల మండలం ఇరికిగూడెం సర్వే నెంబర్ పదకొండు బై నూట ఐదులో రెండు ఎకరాల పది గుంటల స్థలం తమకు ఉందని అన్నారు. తన తల్లి కోటిక లచ్చమ్మ నుంచి వారసత్వంగా వచ్చిన భూమిని రెండు వేల ఇరవై వరకు సాగు చేసినట్లు చెప్పారు. అనంతరం స్థానిక కాంగ్రెస్ నేత, ప్రస్తుత డీసీసీ అధ్యక్షుడు అండతో అక్కడి కాంగ్రెస్ నేతలు తన భూమిపై నకిలీ దస్తావేజులు సృష్టించి అక్రమంగా స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారసత్వం వచ్చిన భూమిని ఎలా దోచుకుంటారని ప్రశ్నిస్తే తనతో మానసిక వైకల్యంతో బాధపడుతున్న తన కుమారుడిపై తీవ్రంగా దాడి చేశారని కన్నీరు పెట్టుకుంది. ఈ అంశంపై నల్గొండ రెవెన్యూ ట్రిబ్యునల్ ఫిర్యాదు చేయగా సమగ్ర విచారణ జరిపి తనకు న్యాయం చేయాలని ఆదేశించిందని చెప్పింది.
అందరు చెప్పిండ్రు, ఏమని చెప్పిండ్రు, ఎంత చెప్పినా కూడా ఈటలే. కలెక్టర్ గారు మిర్యాలగూడెం
ఏం చేసింది? నీ మీద దాడి చేసిరా శంకర్ నాయక్?
ఆ దాడి చేసిండు, చేపించిండు, రెండు మాటలు కొట్టిండ్రు. నా నాకు మా అబ్బాయి చెయ్యిరిగింది.
ఎవరికి దెబ్బలు తాకినాయి?
ఇంకా తిక్కలోడయి నేను రాను, ఆ పొలం నాకు వద్దు, ఇష్టమైతే తెచ్చుకో లేకపోతే లేదని ఇంకా నన్ను తోలుతున్నా.
ఇప్పుడు నీకేం న్యాయం కావాలి?
నాకు నా భూమి నాకు కావాలయ్యా, నా భూమి నాకు కావాలని అందరికీ దండం పెడుతున్నా. నాకు ఓపిక లేదు, జ్వరం ఒకటి తగ్గుతుంది అని నేను తాగి నోరు కూడా బొంగిపోయింది. నా భూమి నాకు కావాలయ్యా. శంకర్ నాయక్ అడ్డ పడుతుండు, శంకర్ నాయక్ అడ్డ పడుతుండు, ఎవరు చెప్పినా ఇయ్యటం లేదు ఎంఆర్ గారు.
శంకర్ నాయక్ కాంగ్రెస్ ఆయనేనా?
ఆ కాంగ్రెస్ ఆయన, నేను కాంగ్రెస్ని, వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి బతిలాడి నన్ను ఈ రకంగా చెప్పిస్తుండ్రు వాళ్ళు.
ఎవరు టీఆర్ఎస్?
ఇప్పుడు నా మీదకి దాడి చేసిన వాళ్ళు, నా చేను మీదకి వచ్చిన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు. మొదటి సంధి, నేను మొదటి సంధి కాంగ్రెస్లోనే ఉంటున్నా. శంకర్ నాయక్కి కూడా దండం పెట్టినాయా, నన్ను అన్యాయం చేయొద్దు నేను అని కూడా, మమ్మది ఆస్తి వాళ్ళది కాదు అని కూడా బతిలాండి శంకర్ నాయక్. పిత్తలే అంటాడు ఇంటికి పోగానే వాళ్ళ కాడికి పోయి ఇయ్యొద్దు, నువ్వు జీతం చేస్తావా, నువ్వు ఆమెకి పొలం కనుక రాసిస్తే, భూమి కనుక రాసిస్తే నువ్వు ఎడ ఉద్యోగం కూడా చేయవు అని అంటుండు శంకర్ నాయక్.
సరే.
రొట్టపల్లి సాయిత్రమ్మ, రొట్టపల్లి సాయిత్రమ్మ,
ఏ ఊరు?
ఇరికిగూడెం, దామరచర్ల మండలం, నల్లగొండ జిల్లా. మా భూమి ఇరుగుడాన రెండు ఎకరాల పది గుంటలు కోటిక లచ్చమ్మ మమ్మ నాకు ఇచ్చింది. నాకు ఇచ్చిన పొలాన్ని శంకర్ నాయక అడ్డం తిరిగి ఆమెకొద్దు, ఆమెకి ఇయ్యొద్దు, వీళ్ళకి కావాలా అని శంకర్ నాయక అడ్డం తిరిగి రెండేళ్ల సంధి నానా తిప్పలు పెట్టి అల్లాడిపోతున్నాం. బువ్వ నీళ్ళు లేకుండా రెండు మాట వచ్చి వాళ్ళు కొట్టినా కూడా ఏమోలని ఓపికతో ఉన్నా కూడా నన్ను ఇట్లా ఈ రకంగా చేస్తుండ్రు.
శంకర్ నాయక్ ఎవరమ్మా?
శంకర్ నాయక ఆ పేరు రావట్లేదు.
రాజకీయ నాయకుడుగా
ఆ రాజకీయ నాయకుడయ్యా, నాకు అనరావద్దయ్యా. శంకర్ నాయక
చెప్పు మొత్తం చెప్పు.
శంకర్ నాయక అడ్డం తిరిగిండు. ఎంఆర్ గారికి ఆర్ఐ గారికి పో అంటాడు, మళ్ళీ ఇయ్యొద్దు లంజొడుకులాల ఇస్తానని మళ్ళీ అని ఎందుకు ఇయ్యటం లేదురా అని వాళ్ళని తిడతాడు. నన్ను బొమ్మంటాడు, వాళ్ళని తిడుతుండు. ఇయ్యటంలే భూమి అన్నట్టు టీం అన్నా కూడా ఇయ్యటంలే. ఐదు లక్షలు అడిగిండు ఎంఆర్ఓ ఆర్ఐ గారు. నా వల్ల కాదయ్యా, దండం పెట్టి ఒక లక్ష ఇస్తానన్నా ఒప్పుకోలే. ఒప్పుకోకుండా నన్ను కన్న తెప్పలు పెట్టి కన్నా సట్లు పెడుతుండ్రు. భూమకు లేని దాన్ని ఆ రెండు ఎకరాలు మమ్మది.
ఎంఆర్ఓ ఏమంటుండు?
ఎంఆర్ ఏమంటుండు, ఇత్తలే ఇత్తలే అంటాడు, ఇయ్యటంలే. నాకు లచ్చొద్దు ఏమొద్దు, నేను ఇయ్యను. శంకర్ నాయక చెబుతుండు నన్ను.
పేరు ఏం పేరమ్మా? ఎంఆర్ఓ పేరు పేరు
ఎంఆర్ పేరు తెలియదు,
బుక్లు అవన్నీ ఉన్నాయండి. మీ పేరు ఎవరి పేరు మీద ఉన్నాయి?
ఫేస్బుక్ లేదు, మమ్మది ఉంది.
ఓకే. ఎంతమంది మీ అమ్మ?
మా అమ్మకి నేను ఒక్కదాన్ని.
ఓకే.
కోటిక లచ్చమ్మ.
మరి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తున్నావు నువ్వు? ఏం అడుగుతున్నావు?
ముఖ్యమంత్రి కాడ ఏం అడుగుతున్నా, నా చేను నాకు కావాలా, నాకు ఇప్పియండి అని బతిలాడుతున్నా.
ఎంఆర్ఓ ఏం అడుగుతుండమ్మా?
ఏమో ఐదు లక్షలు అడిగిందయ్యా.
ఎంఆర్
ఐదు ఐదు లక్షలు ఆర్ఐ గాను నాయన పంచుకోవటానికి ఐదు లక్షలు అడిగితే నా వల్ల కాదు, లక్షిస్తానన్నా. బతిలాడినా, దండం పెట్టినా, కాళ్ళు కూడా పట్టుకున్నా కూడా ఈటలే, భూమి మీద ఉన్నట్టు ఈటలే.
కలెక్టర్ గారు ఏమి ఇచ్చారు?
కలెక్టర్ గారా టిప్పుల ఆర్డర్ ఇచ్చినట్టుంది.
ఏమైనా భూమి నీదే అని ఆర్డర్ ఇచ్చిందా?
ఆ భూమి నాదే అని ఆర్డర్ ఇచ్చిండు.
ఇచ్చినా కానీ ఎంఆర్ఓ ఇయ్యట్లే.
ఎంఆర్ గారు ఈటలే. సరే ఉందా ఎంఆర్ గారు మరి రావటం లేదు కలెక్టర్ గారు.